హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి, మీరు చూస్తున్నది ఇప్పుడు ఇప్పుడు బౌల్లో నేను పోస్తున్నది ఏంటంటే తందూరి చికెన్ అన్నమాట. తందూరి చికెన్ ఇది మనం చిన్న పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళం కానివ్వండి, చాలా ఇష్టంగా తింటామన్నమాట. ఎందుకంటే టైం లేట్ నైట్ ఇది. మా పాప టీవీ చూస్తూ చూస్తూ ఇంకా మొబైల్ పట్టుకొని అందులో బిర్యానీ చూసిందనమాట. ఇప్పుడు కావాలి అంటే సరే అందరూ డిన్నర్ అయిపోయినాక ఆర్డర్ పెట్టాము. ఇక చూడండి, స్నాక్స్, చికెన్ స్నాక్స్ చాలా బాగుంటాయి. ఇవైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక అలాగే మనం ఏమంటారు, తింటే మంచిగా తృప్తిగా తినాలి అన్నట్టు ఇంకా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కూడా పెట్టామన్నమాట. ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఇది మటన్ బిర్యానీ. వేడిగా కనిపిస్తున్నాయి, మనం చేత పట్టుకుంటే మాత్రం ఎలా ఉందో చూడాలి. ఏంటంటే మనకి బిర్యానీలు ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి మంచిగా రాదన్నమాట. అందుకనే కొంచెం మనం ఇంట్లో చేసుకున్నవి చాలా ఇష్టంగా తింటాము. పర్వాలేదు, చాలా వేడిగా వచ్చింది. అలాగే మటన్ బిర్యానీలో పీసెస్ తక్కువ వస్తుండే ఇంతకుముందు అయితే. ఓకే పర్వాలేదు, ఈరోజు మంచిగానే వచ్చినాయి. మళ్ళీ బిర్యానీ కూడా వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది. ఎందుకంటే వేడిగా ఉంటేనే తింటారు పిల్లలు. కావాలి కావాలి అంటారు కానీ అది చల్లగా లేకపోతే అట్లా ఇట్లా వస్తే అసలు తినరు. చూడండి, మటన్ బిర్యానీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మంచిగా పిల్లలు ఇష్టంగా తినేలా వచ్చిందనమాట. ఇంక ఇది అందుకని మనం ఎప్పుడైనా కూడా మనం ఏదైనా తినాలనిపించినప్పుడు కొంచెం ముందే చూసి, డిన్నర్ కాకముందే చూసి చేస్తే బాగుంటుంది. కానీ మేము ఆల్రెడీ మంచిగా చిక్కుడుకాయ కర్రీ, పప్పు రెండింటితో డిన్నర్ అయిపోయిన తర్వాత పాపకు చూస్తూ చూస్తూ తినాలనిపించింది. టైం చూడండి, పదకొండు యాభై మూడు అవుతుంది. ఇక మాకు ఇది కొత్త ఏం కాదు, ఎప్పుడైనా తనకి బిర్యానీ, బగార్ రైస్ ఏది కావాలంటే అది అప్పటికప్పుడు ఇంట్లో కూడా చేసి పెడతామన్నమాట. ఏదేమైనా మళ్ళీ ఆమె చూస్తేనే తినాలనిపిస్తుంది, తెచ్చాక తినదు తను, మళ్ళీ అందరం తింటేనే తింటది అన్నమాట. ఇగో ఇదేమో మటన్ బిర్యానీ, ఇదేమో చికెన్ బిర్యానీ, ఇంకా తందూరి చికెన్, ఇంకా స్నాక్స్ అన్నమాట. అన్నీ బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా పిల్లలకి మీకు తినాలనిపిస్తే మాత్రం ఇలా కాకుండా లేట్గా కాకుండా కొంచెం డిన్నర్ కాకముందే ఆర్డర్ పెట్టుకోండి. అప్పుడే కొంచెం ప్రశాంతంగా తినగలుగుతామన్నమాట. మనం పిల్లల ఇష్టాలు ఏది కాదనలేము కనుక ఫుడ్ ఏది కావాలంటే అది తప్పకుండా ఆర్డర్ పెట్టుకుంటాం కనుక. చికెన్ పీసెస్ చాలా బాగున్నాయి. ఇది తందూరి చికెన్ మీరు చూసేది. నేను తందూరి చికెన్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. అంటే నే దానికంటే ఇది టేస్ట్ ఉంటుందా అని అనుకున్నాను, కానీ పర్వాలేదు, మనం ఇంట్లో చేసుకున్నది సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక జాక్సీగాడు, ఇక వాడికైతే ఆశ అవుతుంది, ఆల్రెడీ చికెన్ ఆశ అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో చికెన్ వండితేనేమో వాడికి పావుకిలంతా చికెన్ మంచిగా పక్కకు పెడుతుంటిమి. ఇప్పుడు ఇదైతే మనం పెట్టరాదన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ వండి వచ్చింది కనుక. జాక్సీ గాడికి ఎగ్లు పెట్టా, స్టవ్ మీద ఎగ్స్ పెట్టా రెండు వానికి. ఇక అందుకని వన్ ఆ టైం పడుతుంది వానికి ఒక టెన్ మినిట్స్ అట్లా. ఇక పర్వాలేదు, బిర్యానీ మంచిగా వచ్చింది. నేను అనుకున్నాను ఎలా ఉంటుందో ఏమో, లేట్ నైట్ కదా అస్సలు ఇంకా అనుకున్నాను. కానీ చాలా వేడిగా మంచిగా వచ్చింది. మటన్ పీసెస్ కూడా మంచిగా వచ్చాయి ఈసారి. చూడండి ఎంత బాగుంది అసలు. ఏమంటే పిల్లలు ఇష్ట ఇష్టంగా తినేలా ఉంది మొత్తం మీద. మేము అనుకున్నాం ఏదో ఆర్డర్ పెడుతున్నాం కానీ అది ఎట్లా వస్తుందో ఏమో అని. ఇంకా చికెన్ కొంచెం అంటే స్నాక్స్ లాగా పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు కదా, ఇగో మొత్తం మీద పిల్లలకి ఇష్టం, చాలా చక్కగా తింటారు. ఎప్పుడైనా కూడా టైం ఉండాలి కానీ ఇంట్లో వంట చేసుకొని తింటేనే బెటర్, ఎందుకంటే హెల్తీగా ఉంటాము మనం ఎక్కువ శాతం ఇంట్లోనే. కానీ పిల్లలు ఎవరైనా కూడా అంతే. ఇగో చూడండి అటు ఇటు పోయి మళ్ళీ నువ్వు తింటేనే తింటాము లేకుంటే లేదు అని. ఇగో అక్కడంటే సరే ఓకే నేను ఇగో పెట్టుకుంటున్నాను, ఆల్రెడీ అన్నం పెట్టుకుంటున్నాను, బిర్యానీ తింటున్నాను, తినండి అంటే తింటారన్నమాట అప్పుడు. ఎందుకంటే మనం తింటేనే, అందరం కలిసి తింటేనే తృప్తి కదా. మొత్తం మీద ఈరోజు ఈ విధంగా ఇప్పుడేం కొత్త కాదు, పిల్లలకి ఎప్పుడైనా అంతే. ఇంకా ఎప్పుడు ఏమైనా తినాలనిపిస్తే చేసి పెడతాను ఇంట్లో. పిల్లలకి ఇష్టమైనవి చేసి ఇవ్వడం మన బాధ్యత, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటేనే మనకు తృప్తి అనిపిస్తుంది. ఇంకా చూడండి అందరం తింటేనే తింటాము అంటే ఇంక అందరం వడ్డించుకుంటున్నాము ఇంత లేట్ నైట్ అయినా కూడా. మీరైతే తప్పకుండా ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకుంటే వెల్తూరులో పెట్టండి, ఎందుకంటే డిన్నర్ కాకముందే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మన వీడియోలు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక మొత్తం మీద లేట్ నైట్లో నేను కూడా డిన్నర్ చేస్తున్నాను, ఎందుకంటే నేను మనం తింటేనే పిల్లలు ఇష్టంగా తింటారన్నమాట. లేకపోతే ఇంకా మళ్ళా ఏదో అది చూస్తేనే వాళ్ళకి తినాలి తినాలనిపిస్తుంది తప్ప, లేకపోతే మనం తినకపోతే పిల్లలు తినరు, ఎవరైనా అంతే కదండి. అందుకని ఇక ఇంత లేట్ అయినా తప్పకుండా తినాలి, ఇంకా తిని మంచిగా ఉంది అని కూడా చెప్తేనే వాళ్ళకి తృప్తి అన్నమాట. కానీ నిజంగా కూడా మంచి వేడిగా వచ్చింది బిర్యానీ, చాలా వేడిగా ఉందన్నమాట. అందుకే మంచి ఇష్టంగా తింటున్నాము ఇంత లేట్ అయినా కూడా. Thank you.